హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము కోడిగుడ్లతో పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ప్రాసెస్లో మీరు కోడిగుడ్లు పులుసు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ముందుగా మనము కోడిగుడ్లు పులుసు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. చిల్లీసు త్రీ చిల్లీస్, కొంచెం కరివేపాకు, టమోటా ప్యూరీ, టమోటాని ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకొని ఇట్లా పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలండి. అట్లాగే చింతపండు పులుసు కొంచెం, బాయిల్డ్ ఎగ్స్. ఇప్పుడు తయారీ విధానం: స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాం, తగినంత ఆయిల్. ఆయిల్ వేడెక్కాక కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఆనియన్స్, చిల్లీస్ వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం పసుపు వేసుకుందాము. మిశ్రమాన్ని బాగా కలబెట్టుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం వేగిందాకా ఉంచుకోవాలి. మధ్య మధ్యలో ఆనియన్స్ని ఇలా కలబెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్ అనేది వేగిపోయినాయండి. ఇప్పుడు వన్ కప్ టమాటా ప్యూరీ వేసుకుందాము. హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ వాటర్ పోసుకుందాము.
ఈ మిశ్రమం మొత్తం బాగా ఉడకాలండి. పులుసు అనేది చిక్కబడాలి. ఇప్పుడు దీంట్లోకి మనము వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాం. మూత పెట్టుకొని కొంచెం గ్రేవీ చిక్కబడిన దాకా ఉంచుకుందాము. ఇప్పుడు మనకి కూర అయితే సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా ఒక వన్ మినిట్ ఉడికించుకుందాం. ఇదిగోండి, ఎగ్ పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. Please like and subscribe my channel. Thank you friends.